మీరు
నా పేరు సుబ్బరాజు, నేను ఆర్ఎంపీ. ఇక్కడ దగ్గర మాచర్ల దగ్గరలోని ఓబులేసునిపల్లి అనే ఊర్లో నేను ఆర్ఎంపీకి పనిచేస్తుంటాను. Veeramachaneni రామకృష్ణ గారి డైట్ వల్ల నేను వెయిట్ లాస్ అవ్వగలిగాను. నూట తొమ్మిది కేజీలు నా వెయిట్, ఇప్పుడు తొంభై మూడు ఉన్నాను.
మాతో పంచుకోవడానికి
సార్ చెప్పినట్లుగా ఈ రెండు నెలల నుంచి చేసిన డైట్ వల్ల మంచి ఫలితం వచ్చింది. సార్ ఏదైతే వాడమన్నారో వాటిని పర్టికులర్గా నేను వాడాను. ఫ్యాట్ తీసుకోవటం కానివ్వండి, తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇంకపోతే సార్ చెప్పినట్లు కర్రీలు, కోడిగుడ్లు, తర్వాత ఇంకా సార్ ఇచ్చినటువంటి ఫోర్ లీటర్ వాటరు, మూడు నిమ్మకాయలు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, ఇంకా అన్ని తూచా తప్పకుండా పాటించి మంచి రిజల్ట్స్ వచ్చింది. నా ఫీలింగ్ అయితే ఇప్పుడు నేను చాలా యంగ్గా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఇంకా యంగ్ అయ్యేటట్టు ఇంకా నేను డైట్ని ఇప్పుడల్లా స్టాప్ చేయాలనుకోవట్లేదు. ఇంకా ఇప్పుడు తొంభై మూడు ఉన్నాను, ఎనభై ఐదు డెబ్బై దాకా దాదాపు కొనసాగించాలనుకుంటున్నాను. చాలా హెల్దీగా ఉన్నాను, హుషారుగా ఉంది, నీరసం అనేది లేదు, చాలా బాగుంది. ఈ డైట్ వల్ల నాకు ఎటువంటి లాస్ లేదు, ఇంకా చాలా ఇంప్రూవ్ అయ్యాను హెల్దీగా. Thank you.
నాకు ఏమైనా సరే చేయాల్సిందే, నిలబడాలి, నిలబడి ఎట్టయినా సరే అని చెప్పి చేసిలోనే బ్రాంచ్ క్లాస్లో నిలబడ్డానండి.
నమస్కారం సార్, నా పేరు శ్రీనివాసాచారి, మాచర్ల డిపోలో ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ మాచర్ల దగ్గరలో ఓబులేసంపల్లి గ్రామంలో మా నివాస గ్రామం.
నేను రామకృష్ణ గారి పేరు చెప్పుకుని నిలబడుతున్నానండి.
మా ఇంట్లో అందరం షుగర్తో బాధపడుతూ ఉన్నాం. దాదాపు రెండు వందల యాభై, మూడు వందలు, మా నాన్నగారికి అయితే నాలుగు వందలు, మూడు వందలు అలా షుగర్తో ఉన్నప్పుడు,
నమస్కారం.
మురళీ గారు ఎక్స్పీరియన్స్ చేస్తారు వెయిట్ లాస్ గురించి.
ఇట్లనే మా ఫ్రెండ్ గుంటూరులో ఉన్నప్పుడు ఆ గుంటూరు మా ఫ్రెండ్ చెప్పారు, ఇట్లా వీడియోలో యూట్యూబ్లో Veeramachaneni రామకృష్ణ గారి డైట్ చూడండి ఒకసారి అని.
వన్ మంత్ బ్యాక్ సార్ చెప్పిన డైట్ ప్లాన్ యూట్యూబ్లో చూసిన తర్వాత ఒక ఫిఫ్టీ డేస్ బ్యాక్ నర్సాపేటలో ఈ మనకి ప్రోగ్రామ్ చేస్తుంటే చూసాను.
అది చూశాక వెంటనే మరుసటి రోజు నుంచే మొదలు పెట్టాము. ఆ మరుసటి రోజు డే వన్లోని మరుసటి రోజే నాకు షుగర్ నూట ఇరవైకి వచ్చింది.
సరే ఇతరులు చెప్తున్నారు కదా అని ట్రై చేద్దామని ఉద్దేశంతో నా వెయిట్ వచ్చేసరికల్లా ఎయిటీ కనిపిస్తుంది ఎయిటీన్లో.
ట్యాబ్లెట్స్ అవన్నీ పక్కన పడేసాము. నేను వారం రోజులు ఉన్నాక మళ్ళీ మా నాన్నగారు, మా అమ్మగారు అందరం మళ్ళీ ఫాలో అయ్యాము ఆయన ప్రోగ్రాం.
అయితే ట్వంటీ డేస్లో సెవెంటీ నైన్ వచ్చానండి, నైన్ కేజీ వచ్చాను.
అంత హ్యాపీగా షుగర్ లెవెల్స్ అన్నీ తగ్గిపోయినాయి.
మిరాకల్.
ఒక మరుసటి రోజు నుంచి తగ్గిపోయినాయి. ట్యాబ్లెట్స్ ఏవి వాడలేదు. ఈరోజు ఎంతో హాయిగా హుషారుగా ఎంతో హుషారుగా ఉంటున్నాను.
సభకి నమస్కారం అండి. ఇక్కడ నేను మా అశోక్ సార్ గారి సంరక్షణలో మేము గత ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు ఆరు నెలల క్రితము నేను షుగర్ కోసం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను.
ఈ ఈ మధ్యలో ఈ డైట్ వాడుతున్నప్పుడు అనేక రకాలుగా అనేక మంది డిస్కరేజ్ చేశారు, కిడ్నీలు అని అది అనేది, ఇవన్నీ ఫేక్, ఒక్కటి కూడా ఈ చెడిపోతాయనే అవకాశం ఎన్నడూ లేదు. అన్నీ ప్రతి అవయవం క్లీన్ అయింది.
మా అశోక్ వెయిట్ లాస్ గురించి అండ్ my థైరాయిడ్ కూడా ఉంది, వీళ్ళిద్దరికి ఇద్దరికి షుగర్ తగ్గింది.
కొలెస్ట్రాల్ లెవెల్స్ కానించి, కిడ్నీలు కానించి, హార్ట్ కానించి, ఊపిరితిత్తులు కానించి ప్రతిదీ క్లీన్ అయ్యి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సార్ చెప్పినట్లు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన అనుభవంలో ఉన్నాను.
వాసు గారు అని చెప్పి మా టీంలో కూడా ఆయన కూడా ఉన్నారు.
ఇప్పటికి నేను యాభై రోజులు అయ్యాను.
ఏడు నెలల నుంచి మాతో పాటే ఉన్నారు.
యాభై రోజుల్లో పద్దెనిమిది కేజీలు తగ్గాను.
ఆయనకి పన్నెండు వందలు డ్రైవింగ్ వాళ్ళు ఉండేది.
అసలు ఎంత హుషారుగా ఉందంటే అంత హుషారుగా ఉంది.
ఆయన కంప్లీట్గా యాక్టివ్ సో మీరందరూ చెప్పాల్సింది ఏంటంటే మీరు పాజిటివ్గా ఉండండి.
ప్రతి విషయంలోనూ అన్ని రకాలుగా అన్ని రకాలుగా యాక్టివ్నెస్ వచ్చింది. ఈ యొక్క ప్రోగ్రాం మాకు ఇచ్చినందుకు ఆయన మాకు దేవుడితో సమానం. రోజు ఆయనను మేము పూజించుకున్నా మాకు తక్కువే.
ఆయన చెప్పినట్టు నేను కూడా స్టార్ట్ చేసేటప్పుడు చాలా మంది చాలా విధాలుగా చెప్పారు, షుగర్ ఎలా పోతుంది బాడీలో నుంచి, తర్వాత నీ కిడ్నీ పాడైపోతాయి, లివర్ పాడైపోతాయి, లివర్ పాడైపోద్ది, అవయవాలు పాడైపోతాయి అని చెప్పి చాలా మంది నాకు భయపెట్టారు.
అలాంటి ఆయన Veeramachaneni గారిని ఎంతగానో మేము కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో ఎవరు ఎటువంటి అపోహలకి ఎవరికి నాయన ఎటువంటి ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ ఫేక్ న్యూస్.
కాకపోతే మీకు ఏంటంటే దీంట్లో ఒక కెమికల్ లేదు, ఒక టాబ్లెట్ లేదు,
ఏదో చెడిపోతాయి, కిడ్నీలు చెడిపోతాయని రకరకాలుగా వింటున్నాను నేను కూడా, కానీ అది ఎన్నటికీ కానే కాదు. చాలా హెల్తీగా ఉన్నాను, చాలా హుషారుగా, ఎంతో హుషారుగా. నాకు నలభై మూడు సంవత్సరాలు అయినా కానీ షుగర్ లెవెల్స్ రెండు వందల యాభై రెండు వందల నలభై ఉండేది, ఇప్పుడు eighty four, sixty four, seventy ఆ మధ్యలో ఉంటుంది.
మూడు మంత్స్లో నేను తొంభై రెండు చేయమన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఒకరోజు కూడా నేను చేయడం మానలేదు.
ఇది నైంటీ డేస్ పూర్తయ్యాక ఆయన చెప్పినట్లుగా తూచా తప్పకుండా ప్రతిదీ కరెక్ట్గా ఆయన చెప్పింది ఫాలో అవ్వాలి, అది మాత్రం కంపల్సరీ.
ఒకరోజు నా యాక్టివిటీ ఏమీ తగ్గలేదు. యాక్టివిటీ బాడీలో యాక్టివిటీ చాలా యాక్టివ్గా ఉండేవాడిని. నా యాక్టివిటీ ఏం తగ్గించుకోకుండా ఇంకా ఎక్కువ పని చేస్తున్నాను.
ఫ్యాట్ తీసుకునే దగ్గర నుంచి విటమిన్ ట్యాబ్లెట్ వేసుకునే దగ్గర నుంచి ప్రతిదీ ఆయన చెప్పినట్లుగానే ఉండి మిగతాది ఆయన వాడకూడదు అనేది నోటి నాలుక మీద కూడా పెట్టుకోకూడదు.
మీరు కూడా సార్ గారు చెప్పినట్లు ఇవన్నీ పాటించి మీరు కూడా నాలాగే హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఆ యొక్క అనుభవం నుంచి వచ్చాను నేను, ఎంతగానో చాలా సంతోషంగా ఉన్నాను.
Thank you for.
ఆయనకి ఈ విధంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు కేవి సూర్యనారాయణ అండి. మాచర్ల కేసీపీ ఎంప్లాయీ నేను. నే రామ రామకృష్ణ గారి డైట్ గురించి ఇండియాలోనే కాదు యుఎస్లో చెప్పిన వాళ్ళని బట్టి నేను ఆల్రెడీ డైట్ ఏమైనా సరే చెయ్యాలి అని చెప్పి డైట్ రామకృష్ణ గారి డైట్ నెల రోజులు చేశానండి. నెల రోజులు చేసి పది కేజీలు తగ్గానండి నేను. నాకు అంతకుముందు బీపీ ఉందండి. బీపీ ట్యాబ్లెట్ వాడటం మానేసి నేను రెండు నెలలు అయిందండి. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు దాని మూలంగా, రామకృష్ణ గారి డైట్ మూలంగా. పైగా నేను అంతకుముందు sweets, ice creams, cool drinks అవి ఎక్కువ తినే తాగే చేసేవాడినండి. అలాంటిది అసలు డైట్ చేయలేనేమో అనుకున్నామండి. కానీ చేసి చాలా బాగా తగ్గానని అనుకుంటున్నానండి నేను. రామకృష్ణ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. డైలీ అర కేజీ కాడికి లాస్ అయ్యానండి నేను. రామకృష్ణ గారికి కూడా చూపించాను నేను డైలీ ఎంతెంత ఏ రోజు ఎన్ని ఎన్ని కేజీలు వెయిట్ ఉంది అని మొత్తం అంతా నోట్ చేసుకుని చూపించానండి ఆయనకి. ఆయన చాలా బాగా హ్యాపీగా ఇదయ్యారు. ఇంకా తగ్గాలని చెప్పారు. నెక్స్ట్ జూన్ నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. ఈ వేసవకాలం వెళ్ళిపోయినాక గారికి మేము ఎంతైనా రుణపడి ఉంటామండి.
నా పేరు చిల్లంచెల్ల మురళి, మాది మాచర్ల. నేను ఈ వెయిట్ గురించి యూట్యూబ్లో రామకృష్ణ గారు చెప్పిన దాని గురించి ఓసారి సెర్చింగ్లో వెయిట్ తగ్గించేదానికి అయితే ఇన్నిట్లలో కూడా ప్రయత్నం చేశాను. ఇది దీనికంటే ముందు మన వెయిట్ లాస్కి మన మెడిసిన్కి సంబంధించి చాలా ఉన్నాయి, అవి మొత్తం యూజ్ చేశాను. అయితే టెంపరీ ఒక ఫోర్ are five days వాడిన తర్వాత తగ్గుతుంది, మళ్ళీ కంటిన్యూషన్గా పెరిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మన ఈ డైట్ తీసుకోవటం వల్ల నేను ఒక త్రీ డేస్ వాడిన తర్వాత త్రీ కేజీ తగ్గాను. అయ్యో మా త్రీ కేజీ తగ్గాము, ఇదేదో బాగుంది అని చెప్పేసి కంటిన్యూషన్ చేస్తుంటే వెయిట్ లాస్ అయిపోతూనే ఉంది. అయితే కొద్దిగా కంట్రోల్ కావడం కష్టంగా ఉంటుంది. అతను చెప్పిన ప్రిన్సిపల్ ప్రకారం మూడు నిమ్మకాయలు, నాలుగు లీటర్ల water, seventy to hundred grams fat, multivitamin tablet continuation కనుక ఆ ప్రిన్స్ ఆ ఫోర్ పిల్లర్స్ లో డిఫరెంట్ లేకుండా అతను చెప్పిన డైట్ ప్రకారం ఏది తీసుకున్నా గానీ వెయిట్ లాస్ కంపల్సరీ అవుతుంది. ఈ ఫోర్ పిల్లర్స్ లలో ఏ మిస్టేక్స్ జరిగినా కానీ వెయిట్ లాస్ తగ్గటం అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. అంటే పెరిగేదైతే ఏముండదు, కాకపోతే తగ్గేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అతను చెప్పిన పిల్లర్స్ ప్రకారం కంటిన్యూషన్ ఉంటే కనుక డైలీ వన్ కేజీకి ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళ శరీరాన్ని బట్టి. అదే ఆ ఫోర్ పిల్లర్స్ లో కనుక డిస్టర్బెన్స్ ఉన్నట్టయితే కనుక కొద్దిగా మిస్టేక్స్, వెయిట్ తగ్గేదానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. చాలా మిరాకల్ ఇది. వెయిట్ కోసం నేను డైలీ మన వాకింగ్కి వెళ్తాను. వాకింగ్కి వెళ్తే నేను అంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్, అంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ అనుకోండి, థర్టీ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఒక రౌండ్ వచ్చేసేకల్లా. ఒక రౌండ్కి హాఫ్ కిలోమీటర్, టెన్ కిలోమీటర్, ఒక టెన్ రౌండ్స్ అంటే ఫైవ్ కిలోమీటర్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వేసేవాడిని. తర్వాత కొద్దిగా బిజినెస్ బిజీ వల్ల వాకింగ్ డ్రాప్ అయ్యాను. డ్రాప్ అయిన తర్వాత ఫైవ్ రౌండ్స్ వేసేటప్పటికల్లా కాళ్ళు పెయిన్ రావటము, కొద్దిగా అనీజీగా గిల్టీగా ఉండటము, ఏందబ్బా ఏది ఎఫెక్ట్ ఏమో ఇంతవరకు తిరగలేమేమో అన్న ఫీలింగ్ ఉండేది. అయితే ఈ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత టెన్ రౌండ్స్ కాదు ఇంకో టూ రౌండ్స్ చేద్దామా, అనీజీ అయితే ఏం లేదు కదా అన్న అంత ఎనర్జీ ఉంది. Very satisfaction diet. Okay.
TV Ramanareddy అండి. నేను ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు నుంచి చేస్తున్నాను. ఇప్పుడు సిక్స్టీ థర్డ్ డే రన్నింగ్. నేను షుగర్ కోసం, నాకు షుగర్ ఉంది, షుగర్ కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను డైలీ డైట్ ప్రకారం అయితే నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేస్తాను. ఒక లీటర్ వాటర్లో ఒక నిమ్మకాయ పిండుకొని ఒక థర్టీ ఎంఎల్ నూనెతో తీసుకుంటాను. ఆఫ్టర్ వన్ అవర్ బాదం పది పీసులు, వాల్నట్స్ పది ప్లస్ పిస్తా పది పీసులు తీసుకుంటాను. Daily early morning daily breakfast మూడు ఎగ్స్తో ఆమ్లెట్ విత్ పాలక్తో, అది మార్నింగ్ నాది బ్రేక్ఫాస్ట్. లంచ్ టైంలో ఎనీ కర్రీ, చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ వెజిటబుల్స్ కానీ వీటితో ఏదో ఒక కర్రీ తీసుకుంటాను మధ్యాహ్నం లంచ్గా. ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ ఒక నిమ్మకాయ water, one one litre water plus thirty M L కొబ్బరి నూనె తీసుకునేవాడిని. నా కర్రీస్లో మాత్రం నేను నెయ్యి వాడేవాడిని. ఈవినింగ్ మళ్ళీ టూ ఎగ్స్ ఏది బాయిల్ కానీ ఆమ్లెట్ కానీ తీసుకునేవాడిని. పోతే అదే టైంలో గుమ్మడి విత్తనాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, పుచ్చ విత్తనాలు ఇవి కూడా డైలీ ఐదు ఆరు స్పూన్లు నేతిలో వేయించుకొని తీసుకునేవాడిని. ఇది నా డైలీ ప్రోగ్రాం. నేను ఏ రోజైతే ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచే నేను టాబ్లెట్లు వేసుకోవటం అంటూ లేదు. నా షుగర్ లెవెల్స్ కంప్లీట్లీ నాకు normal, below one ten below. Before before food hundred, after food below one ten. This is the excellent program, super. దీని ఈ ప్రోగ్రామ్ నాకు ప్రజెంట్ చేసినప్పుడు రామకృష్ణ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నానని ఈ ఈ అవకాశం. కృతజ్ఞతలు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.